నమస్తే, జనతా న్యూస్ కి స్వాగతం. భువనగిరి పార్లమెంటుకు రాజగోపాల్ రెడ్డిని ఇన్ఛార్జిగా పెట్టగానే ప్రత్యర్థుల లాగులు తడిసినాయి. ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య చామల కిరణ్ కుమార్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మునుగోడు గడ్డ మీద నుండి ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య ఆలేరు నియోజకవర్గ ప్రజలను కోరారు. గురువారం రోజు మునుగోడు నియోజకవర్గ స్థాయి ముఖ్య కార్యకర్తల సమావేశంలో భువనగిరి పార్లమెంట్ ఇన్ఛార్జ్ రాజగోపాల్ రెడ్డితో కలిసి ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య మాట్లాడుతూ అన్ని పార్లమెంటు స్థానాల కంటే అత్యధిక మెజార్టీతో చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించడం కోసం రాజగోపాల్ రెడ్డి కంకణం కట్టుకున్నారని అన్నారు. అన్ని స్థానాల కంటే కాంగ్రెస్ కార్యకర్తలు భువనగిరి పార్లమెంటు స్థానంలో ఉవ్వెత్తున లేచి కదం తొక్కుతున్నారు. భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎప్పుడో గెలిచారు, కేవలం మెజార్టీ కోసం ఈ సమావేశాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ వచ్చే స్థానిక సంస్థల ఎలక్షన్స్ లో ప్రతి కష్టపడ్డ వారిని ప్రజాప్రతినిధులుగా తీర్చిదిద్దుతామని తెలిపారు. రాజగోపాల్ రెడ్డిని భువనగిరి పార్లమెంట్ ఎన్నికల కోసం ఇన్ఛార్జిగా వేయగానే ప్రత్యర్థులకు లాగులు తడిశాయని అన్నారు. ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకొని కిరణ్ కుమార్ ని గెలిపించుకోవాలని తెలిపారు.
ముంచిండు, ఎంతో మంది రైతులను పొట్టను పెట్టుకుండు వస్తాన్ పొద్దుపూట కుస్తాన్ పెడుతున్నాడు. ఇవాళ మీరు చూడండి, పదిహేడు సీట్లలో ఆరేడు సీట్లకు డమ్మీ క్యాండిడేట్ పెట్టిండు. ఈడ bjp పడాపలని కేసీఆర్ చూస్తుండు కాబట్టి కేసీఆర్ దుకాణం బంద్ అయింది, bjp దుకాణం బంద్ కాబోతుంది. అందుకే మీరందరూ కార్యకర్తలు ఎట్లయితే మొన్న అసెంబ్లీలో కష్టపడ్డారో ఆ విధంగా కష్టపడాలి. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన తల్లి సోనియమ్మ ఇచ్చినటువంటి అభయహస్తం ఆరు గ్యారెంటీలో ఇప్పటికే ఆరు గ్యారెంటీ అమలు చేస్తాం. రేపు ఎలక్షన్ల తర్వాత మీ గ్రామాలలో ప్రతి పేదోడికి ఇందిరమ్మ ఇల్లు వస్తుంది, పెన్షన్లు వస్తాయి, రేషన్ కార్డులు వస్తాయి. ఆగస్టు పదిహేను లోపు ప్రతి రైతన్నకు రెండు లక్షల రుణమాఫీ అవుతుంది. మీరు గల్లెగేసి చెప్పొచ్చు, గ్రామాలలో ప్రతి కార్యకర్తను కాపాడుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీది. మనకు కాపాడే నాయకులు ఇంత పెద్ద నాయకులు మనకున్నారు. ఈ ఐదు సంవత్సరాల్లో ఆలేరు ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గాల్లో ఖచ్చితంగా ప్రతి కార్యకర్తను అక్కడ కింద కాదు మీద కూర్చోబెట్టే బాధ్యత మేం తీసుకుంటాం. రేపు స్థానిక సంస్థల్లో సర్పంచ్ గా, ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా, జెడ్పీ చైర్మన్ గా నిలబెట్టి మీకింతో అంత ఆర్థికంగా సాయం చేసి గెలిపించే బాధ్యత మేం తీసుకుంటాం. కాబట్టి ఇది మా ఎన్నిక కాదు, మనందరి ఎన్నిక. మనం క్యాండిడేట్ లెక్క ప్రతి బూత్ లో భారీ మెజార్టీ దిశగా తీసుకురావాలి. ఎవరు అధైర్యపడద్దు. కాంగ్రెస్ పార్టీ మన కొండంత అన్న ఉంది. ఇక్కడ చామరన్న కూడా ఒక ఉత్తేజవంతుడు, యువకుడు, ఇరవై నాలుగు గంటలు పనిచేసి మన భువనగిరిను పతాక స్థాయిలో తీసుకుపోతాడు. కాబట్టి దయచేసి ఈ ఉన్న ఇరవై ఐదు రోజులు ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు బూత్ బూత్ ఇంటింటికి తిరిగి కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి ఆరు గ్యారంటీలు ఇప్పుడు ఢిల్లీ స్థాయిలో కూడా పంచన ఇరవై ఐదు గ్యారంటీలు కూడా ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి అమ్మకు, అక్కకు, చెల్లెకు, యువకులకు అందే విధంగా ఉన్నాయి. కాబట్టి ఆ గ్యారంటీ కార్డులను ప్రతి ఇంటికి చేరేసి కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీ దిశగా పోవడానికి ప్రయత్నం చేయాలి. వీటన్నిటికీ సమర్థం చేసి వాళ్ళకి TRS వాళ్ళ bjp లకు అర్థమైపోయింది. ఎప్పుడైతే yadadri bhongir జిల్లా భువనగిరి పార్లమెంటు రాజగోపాల్ రెడ్డికి ఇన్ఛార్జ్ ఇచ్చిన అనగానే వాళ్ళ లాగులు తడిసినాయి, మా దుకాణం బంద్ అయింది అనుకున్నారు. దానికి తోడు ఇంత ఎండలో కూడా రోజు ఒక నియోజకవర్గం పెట్టి ఉత్తేజపరుస్తున్నాడు, మా టార్గెట్ ఇస్తున్నాడు. మా ఎలక్షన్లకు కూడా మాకు భయం కాలే. అంటే ఏ నియోజకవర్గం మెజార్టీ వస్తుంది, మేమే ఎక్కడ వెనకబడుతున్నాం అని చెప్పి మేమే కష్టపడాల్సిన బాధ్యత వచ్చింది. మా గౌరవ ఇన్ఛార్జ్ గారు మునుగోడు ఎమ్మెల్యే గారి నేతృత్వంలో నేను ఒకటే మాటిస్తున్నా, పదిహేడు పార్లమెంట్లలో భువనగిరి పార్లమెంట్ అత్యధిక మెజార్టీ వస్తుంది. దానికి రావడానికి మీరందరూ బాధ్యులే. మీరందరూ కంకణం కట్టుకొని భారీ మెజార్టీ ఇవ్వాలని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలు శంకర్ నాయక్ గారికి పదొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అన్నగారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను. సందర్భం దృష్టిలో పెట్టుకోండి.
అందరికీ నమస్కారం. సభాధ్యక్షులు పెద్దలు శంకర్ నాయక్ గారు, జిల్లా అధ్యక్షులు yadadri bhongir జిల్లా అన్నం సంజయ్ గారు, భువనగిరి పార్లమెంట్ దిశానిర్దేశం చేసి పదిహేడు సీట్లలో భువనగిరిని అత్యధికంగా మెజార్టీతో గెలిపించాలని కంకణం కట్టుకున్నటువంటి మన ఫైర్ బ్రాండ్ మునుగోడు ఎమ్మెల్యే మా అన్న రాజగోపాల్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈనాటి పెళ్లి కొడుకు మా అన్న శ్యామల కిరణ్ అన్న గారికి, అదేవిధంగా పెద్దలు నకిరేకల్ ఎమ్మెల్యే అన్న వేముల వీరేశం గారికి, పెద్దలు మా అన్న మల్రెడ్డి రంగారెడ్డి గారికి ఎమ్మెల్యే గారికి, పెద్దలు రోహిత్ చౌదరి గారికి, పెద్దలు తుంగతుర్తి ఎమ్మెల్యే పొట్టు పొట్టు పొల్లు పొల్లు చేసిండా లేదా మంద్ర సామాన్య గారు, జనగామ మా ఎమ్మెల్యేనే అక్కడ తొండేసి గెలిచినా ఇలా మనందరి మధ్యలో ఎమ్మెల్యేగా వచ్చినటువంటి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు, మా పెద్దలు రోహిత్ చౌదరి గారు, మహిళా అధ్యక్షురాలు మా పూల రవీంద్రన్న గారు, వేదిక మీద పెద్దలు, వేదిక కింద ఉన్నటువంటి కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. ఏడు నియోజకవర్గాల్లో చూస్తున్నా రోజు రోజుకు ఉవ్వెత్తున లేపి ఒక కెరటంలాగా కాంగ్రెస్ కార్యకర్తలు కదం దొక్కితే ఇవాళ భువనగిరి పార్లమెంట్ ఎప్పుడో తెలిసిపోయింది, భారీ మెజార్టీ దిశగా ఇవాళ ఈ సన్నాహకాలు జరుగుతున్నాయి. కాబట్టి మన రేవంత్ రెడ్డి గారి, గౌరవ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో పదిహేడు సీట్లకు పదిహేను సీట్లు గెలుపు ఖాయమైనాయి. ఇప్పుడే పెద్దలందరూ చెప్పినట్టుగా ఇవాళ బీఆర్ఎస్ తోటో bjp తోటో పోటీ జరుగుతలేదు. మన భువనగిరిలో ఏడు పార్లమెంట్ ఏడు నీ అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఒక నియోజకవర్గం ఒక నియోజకవర్గానికి పోటీ పెట్టిండు మా రాజన్న. భువనగిరికి ఆలేరుకు, భువనగిరికి నకిరేకల్కు, ఇక్కడ నకిరేకల్కు తుంగతుర్తికి. అంటే రేపు మీ పనితనం చూడాలి. రేపు నల ఢిల్లీ నుంచి వచ్చే నిధులను ఏ నియోజకవర్గంలో ఎక్కువ మెజార్టీ ఇస్తే ఆ నియోజకవర్గానికి ఎక్కువ ఇస్తా అని చెప్పి ఇక్కడ కిరణ్ వెయిట్ చేస్తున్నారు. ఇవాళ పెళ్లి కొడుకు లెక్కనే ఉండి కానీ రేపు మన అందరికీ పెద్దన్నగా ఢిల్లీలో రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేసి ఆ ప్రధానితోటి మన ప్రాంతం ఈ పది సంవత్సరాలు వెనుకబడ్డది. మన దృష్టం కొద్దీ మొన్న భువనగిరి పార్లమెంట్ లో మా పెద్దలు మంత్రివర్యులు కోమటిరెడ్డి ఉండడం వల్ల ఇవాళ మేము అధికార పార్టీలో ఉన్నంత కూడా ఈ ఐదు సంవత్సరాలు ఉన్నాం. ఇవాళ ఢిల్లీలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, రాహుల్ గాంధీ గారు ప్రధాని అవుతున్నారు. ఇక్కడ రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన మన అసెంబ్లీలు బలపడతాయి. దానికోసం ఎట్లయితే మొన్న మీ కష్టం వచ్చి మీ శ్రమ చేసి మమ్మల్ని భారీ మెజార్టీతో గెలిపించారో, ఇప్పుడు మన అన్న చామలన్న గారికి భారీ మెజార్టీ ఇచ్చే.